Hi friends, welcome to Rajesh RK TV. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. వైసీపీ సర్పంచ్ టీడీపీలో చేరిక. దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ Gottipati Lakshmi గారి ఆధ్వర్యంలో నేడు దర్శిలోని డాక్టర్ లక్ష్మీ మేడం గారి నివాసం వద్ద బుధవారం ముండ్లమూరు మండలం ఉల్లగల్లు పంచాయతీ వైసీపీ సర్పంచ్ జనుముల నాగేంద్రం పిచ్చయ్య టీడీపీలో చేరడం జరిగినది. సర్పంచ్ గారితో పాటు వైసీపీ నాయకులు రాచపూడి వెంకటేశ్వర్లు, పులి చంచయ్య, జనుముల సునీల్, జంగం రమేష్, దార్ల రమేష్, కొండ ఆదాము, కొండ రామయ్య, అంబటి డ్యామ్, కత్తి అంజయ్య, కుమ్మటి హనుమంతరావు, వేమూరి రాజేష్, కొండ ఓసన్న, పిట్లు వెంకాయమ్మ, దార్ల యాకోబు, ఉమ్మడి విజయదారావు, దాసరి సల్మాన్, దార్ల పుష్పరాజ్, ఉమ్మడి కోటేష్, దార్ల పాలకుమార్, బాలరాజు, ఉమ్మడి వాసు, యోగేష్ దాదాపు 30 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉల్లగల్లు టీడీపీ నాయకులు రెడ్డిమాసు రాఘవులు, మాజీ సర్పంచ్ జిల్లెలమూడి చౌదరి సాయి, కొండవీడు బాలయ్య, కావలి పూర్ణచంద్రరావు, పర్వతనేని ఆంజనేయులు, జల్లెలమూడి వెంకటేశ్వర్లు, జల్లెలమూడి శ్రీను, వాతల వెంకట సుబ్బారెడ్డి, షేక్ మస్తాన్ వలీ, మరితబాబు తదితరులు ఉన్నారు. Thank you friends.